ఆర్ఆర్ అండ్ జీటీ మధ్య మ్యాచ్ చూసుకున్నట్టయితే ఐపీఎల్లోనే one of the best match చూసామనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ పద్నాలుగు సంవత్సరాల కుర్రాడు వైభవ్ సూర్యవంశీ క్రియేట్ చేసిన రికార్డ్స్ అన్నీ ఇన్ని కాదు. మనోడు విజృంభించి అయితే బ్యాటింగ్ చేశాడు. ఆ బ్యాటింగ్ తీరుకైతే జీటీ బౌలర్లకి చుక్కలు చుక్కలు కనిపించాయి. ఎందుకంటే ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న జీటీ బౌలర్స్, అది కూడా ఈ సీజన్లో చూసుకుంటే టాప్ బౌలింగ్ అటాక్ జీటీ వాళ్ళదే. అలాగే పాయింట్ టేబుల్లో చూసుకున్న సెకండ్ ప్లేస్లో ఉన్న వాళ్ళు కూడా జీటీ వాళ్ళే. ఇలాంటి టాప్లో ఉన్న టీంని టాప్ బ్యాటింగ్ చేసి టాప్ లేపాడు మన వైభవ్ సూర్యవంశీ. ఫస్ట్ మ్యాచ్ విషయానికి వస్తే జీటీ వాళ్ళు అయితే బ్యాటింగ్కి వచ్చి బ్యాటింగ్ అయితే వాళ్ళు ఎప్పుడు ఎలా గేమ్ ప్లాన్ చేసుకుంటారో అదేవిధంగా బ్యాటింగ్ చేశారు. పవర్ ప్లేలో వికెట్ కోల్పోకుండా ఆ తర్వాత గేమ్ స్పీడ్ని పెంచారు శుభ్మన్ గిల్ అండ్ సాయి సుదర్శన్. శుభ్మన్ గిల్ అయితే ఈ మ్యాచ్లో కూడా సెంచరీ మిస్ చేసుకున్నాడని చెప్పొచ్చు. లాస్ట్ వచ్చిన జోస్ బట్లర్ అయితే వేరే లెవెల్ బ్యాటింగ్ చేసి జీటీని అయితే రెండు వందల తొమ్మిది రన్స్ దగ్గర టార్గెట్గా పెట్టారు ఆర్ఆర్కి. ఆర్ఆర్ వాళ్ళు నేనైతే మ్యాచ్ ఓడిపోతారు అనుకున్నాను. ఎందుకంటే వీళ్ళు చేస్ చేసేటప్పుడు మూడు మ్యాచ్లు చేతులారా మ్యాచ్లు పోగొట్టుకున్నారు. ఈ మ్యాచ్ ఎక్కడ గెలుస్తారులే, స్ట్రాంగ్ అటాక్ బౌలింగ్ ఉన్న జీటీ మీద అనుకున్నాను నేను. కానీ వైభవ్ సూర్యవంశీ అండ్ యశస్వి జైస్వాల్ ఇద్దరు చేసిన బ్యాటింగ్ అయితే జీటీ వాళ్ళకి చుక్కలు కనిపించని చెప్పచ్చు, మామూలుగా కాదు. జీటీ ఒక మిస్టేక్ చేసింది. ఆ మిస్టేక్ ఏంటంటే starting starting Jos Buttler Yashasvi Jaiswal catch miss చేయడం. ఈ క్యాచ్ మిస్ చేయడంతోనే మ్యాచ్ మిస్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ క్యాచ్ మిస్ అయిన తర్వాత వైభవ్ సూర్యవంశీ కానీ యశస్వి జైస్వాల్ కానీ ఎక్కడ కూడా వెనకడుగు వేయలేదు. ఈ వెనకడుగు వేయలేదు. అలాగే ఆ జీటీ బౌలర్లకి చుక్కలు చూపించి వేరే లెవెల్ బ్యాటింగ్ చేశారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వైభవ్ సూర్యవంశీ. ఈ వైభవ్ సూర్యవంశీ అయితే మన ఇండియన్ ఫాస్ట్ బౌలర్ మొహమ్మద్ సిరాజ్ని వదలలేదు, అలాగే వాషింగ్టన్ సుందర్ని వదలలేదు, ఇషాంత్ శర్మను కూడా వదిలిపెట్టలేదు. ఇషాంత్ శర్మను అయితే ఒక ఓవర్లో ట్వంటీ ఎయిట్ రన్స్ కొట్టాడు భయ్యా. నిజంగా ఈ ఓవర్ అయితే మైండ్ బ్లోయింగ్. పడుకుంటే ఇషాంత్ శర్మకి ఖచ్చితంగా కల్లోకి వచ్చేస్తాడు వైభవ్ సూర్యవంశీ. ఆ సిక్స్లు ఫోర్లే కనిపిస్తాయి మన ఇషాంత్ శర్మకి. ఆ తర్వాత ఏ బౌలర్కైనా సరే తన కెరియర్లో డెబ్యూ మ్యాచ్ మంచిగా డెబ్యూ ఉండాలని చెప్పి కోరుకుంటారు ఫస్ట్ మ్యాచ్. అలాంటిది ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్ అయిన ఆల్రౌండర్ కరీం జనాత్ని అయితే కొట్టాడు భయ్య. ఒక ఓవర్లో ఏకంగా థర్టీ రన్స్ అయితే కొట్టాడు. మూడు ఫోర్లు మూడు సిక్స్లతో అయితే కరీం జనాత్కి చుక్కలు చూపించాడు. నిజంగా కరీం జనాత్ అయితే ఇది కల్లో కూడా మర్చిపోలేడు. ఎందుకంటే అంత గొప్పగా బ్యాటింగ్ చేశాడు వైభవ్ సూర్యవంశీ. ఒక మనిషిలాగా కన్నా మిషన్లా బ్యాటింగ్ చేశాడు. మనోన్ని ఇంతలా సానబెట్టి తీర్చిదిద్దింది మాత్రం వాళ్ళ తల్లిదండ్రులు, గురువులు అని చెప్పచ్చు. వీళ్ళకి ఖచ్చితంగా పూర్తి క్రెడిట్స్ ఇచ్చి వాళ్ళకి హ్యాట్సప్ చెప్పచ్చు. అలాగే వైభవ్ సూర్యవంశీ ఫియర్లెస్ క్రికెట్ ఆడినందుకు క్రికెట్ గౌరవాన్ని నిలబెట్టిన ప్లేయర్గా అయితే మనం చెప్పుకోవడం ఎటువంటి సందేహం లేదు. మనోడిని ఆట మనోడు ఆడిన ఆట అయితే నాకైతే వేరే లెవెల్లో నచ్చింది. ఈ మ్యాచ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు మనోడికి ఆట తీరుకి. మరి మీకు ఎలా కనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ చూపిస్తారని కోరుకుంటున్నాను.